నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా. నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా. ఏ కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు వస్తే రాని, ఏ సుతులు సతులు హితులు వదిలిపోతే పోని. పద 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 కరిమబ్బుల మాటునే కాంతి ఉంది కదా, పద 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 పోరాడనిదే ఏది పొందలేవు కదా. శిరసును ఎత్తనిదే శిఖరం చూపుకు చిక్కదుగా, ఉలి దెబ్బలు తగలనిదే శిలలకు ఆకృతి పుట్టదుగా. పద పదమని పాదాలే పరిగెత్తాలే ఏదేమైనా, పడినా లేచే కెరటంలా దూకాలే దరదారన్నో. ఓటమి గెలుపుకు దీటుగా ఉంటూ నిలబడి కలబడి ఈ జట్టే మనదని. ఇది కదా మన తెలంగాణ దమ్ము ధైర్యం.